First ever factory outlet Mukunda jewellery అన్ని బ్రాంచ్లలో క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ సందర్భంగా ఎన్నో ఆఫర్లు. త్వరలో జూబ్లీ హిల్స్ బ్రాంచ్ ప్రారంభం.
అయితే ఇప్పుడు ప్రభాస్ మూవీ రిలీజ్ ఉంది జనవరి తొమ్మిదో తేదీ, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఎగ్జైటింగ్ ఉంది. జనవరి తొమ్మిదో తారీఖు మూవీకి వెళ్ళడానికి రెడీగా ఉన్నాం మేమంతా. ఆల్రెడీ ప్రభాస్ గారిది నైన్త్ నన్ను ఫిక్స్ చేశారు. ఈ లోపు ఏమి జరగకుండా మూవీ ఆకుండా ఉంటే మాకు అదే పదివేలు. ఎందుకంటే చాలా వెయిట్ చేస్తున్నాం. అంటే ఆయనకి బ్యానర్ రెడీ చేస్తున్నాం మేము టికెట్స్ కోసం. అంటే వాళ్ళు వెళ్ళిన అంటే సీనియర్స్ ఉంటారు కదా, మా సీనియర్స్ ప్రభాస్ గారి ఫ్యాన్స్, వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాం టికెట్స్ ఏమన్నా దొరికే అవకాశం ఉంటుందని ముందు నుంచే. ఎందుకంటే కాంపిటీషన్ ఉంటుంది. ఎప్పుడు ప్రభాస్ గారిని బాహుబలి కాంచి మాస్ లుక్లో చూడటం, అన్ని మాస్ మూవీస్ ఆయనవి. క్లాస్ మూవీస్ చాలా రేర్ లవ్గా, అంటే లవ్ ఉంది, క్లాస్ ఉంది, ప్లస్ హర్రరు, ఈ మూడు కలిసి వస్తున్నాయి, ఈ మూడు మిక్సింగ్. ప్రభాస్ గారు ఈ మూవీని ఎలా బ్యాలెన్స్ చేస్తారో చూడాలి. అది కూడా మారుతి గారు ఎలా ఫేస్ చేశారు, ఆయన డైరెక్షన్ ఎలా ఉంటుంది అని చాలా ఎగ్జైటింగ్ ఉంది. ఈ మూవీకి వెళ్ళడానికి అయితే మేము చాలా సిద్ధంగా ఉన్నాం. ప్లస్ జనవరిలో నాలుగైదు మూవీస్ ఉన్నాయి రెడీగా, అంటే కాంపిటీషన్ కూడా ఉంది. చిరంజీవి గారిది, శర్వానంద్ గారిది ఉంది, నవీన్ పోలిశెట్టి గారిది ఉంది.
చిరంజీవి గారు.
మరి ఇన్ని కాంపిటీషన్స్ ఉంది కదా, మూవీ ఎలా ఉంటుందా, మూవీ తట్టుకుంటా లేదా, హిట్ అవుతుందా లేదా అన్న డౌట్ కూడా ఉంది. కాకపోతే దానికి బీభత్సమైన ఫ్యాన్ బేస్ ఉంది యూత్లో, లేడీస్లో. కాబట్టి మినిమం హిట్ బాగుందని టాక్ వస్తే చాలు, దూసుకొని పోయిద్ది, ఆ మూవీని కొట్టేదే లేదు.
ఉమ్, అంటే చాలా సినిమాలు వచ్చి ఆగిపోతున్నాయి కదా, అంటే రిలీజ్ ముందు ఆగిపోతున్నాయి. ఏ మూవీ కూడా అలా ఆగి- ఆగిపో ఆగిపోయే అవకాశాలు ఉందనుకుంటారా?
అది రిలీజ్ అయ్యేదాకా మాకు డౌట్. ఇప్పుడు ప్రస్తుతానికి పుష్ప కూడా అంతే ఉంది. పోయినసారి పుష్ప టూ ఆగిపోయింది, అంటే అది నెగిటివిటీ వల్ల. ఇప్పుడు మొన్న అఖండ టూ కూడా ఆగిపోయి మళ్ళీ ఎమ్మటే ఫిక్స్ చేశారు వన్ వీక్ టెన్ డేస్ లోపు. రాజాసాబ్ కూడా రిలీజ్ అయ్యేదాకా మాకు డౌటే ఎలా ఉంటుందని. ఈ టైంకి రిలీజ్ అయితే ఓకే, టైంకి రిలీజ్ కాకపోతే మూవీ చూద్దాం రెడీగా ఉన్న వాళ్ళు కూడా డిసప్పాయింట్ అవుతారు.
ఉమ్.
ఈసారి వెళ్ళొచ్చులని అంటే వాళ్ళ ప్లాన్ చేంజ్ అయ్యిద్ది కదా.
అంటే ప్రభాస్ ఫ్యాన్స్ ఊరుకుంటారని అనుకు అనుకుంటున్నారా?
ఊరుకోలే, వాళ్ళు కూడా వాళ్ళు చేస్తారు, వాళ్ళు డిసప్పాయింట్ అవుతారు.
ఉమ్.
కాకపోతే అన్నటానికి రిలీజ్ అయితే బాగుంటుంది మూవీ కూడా. పండగ సీజన్ కాబట్టి నైన్ టు టెన్త్ బాగుందని టాక్ వస్తే మిగతా లెవెన్త్ నుంచి ఫ్యామిలీస్ బాగా వెళ్తారు. ఎందుకంటే కామెడీ ఉంటుంది కాబట్టి, హర్రర్ ఉంటుంది కాబట్టి ఫ్యామిలీస్ లైక్ చేస్తారు. పిల్లలు కూడా కావాలంటారు కాబట్టి ఫ్యామిలీస్ వెళ్తారు, మంచి హిట్ అయ్యిద్ది మూవీ.
ఉమ్.
పోస్ట్ పోన్ చేసుకుంటా కాంపిటీషన్ ఉంది, చిరంజీవి గారిది వాళ్ళది ఉందని తర్వాత నెక్స్ట్ ఏమైనా చేసుకుంటే ఇబ్బంది అవుతుంది.
ఉమ్. అయితే ఆ, చాలా రోజుల తర్వాత వచ్చాడు కదా ప్రభాస్కి, అంటే ఈ లుక్ లో చూసినప్పుడు, అంటే ఇదివరకు బాహుబలి, ఇప్పుడు ఈ- ఈ లుక్ లో చూసుకుంటే ఏ- మీకు ఎలా అనిపిస్తుంది? వేరే
బాగుంది, అంటే డార్లింగ్ మూవీలో లుక్ చూసినట్టుంది. చాలా రోజుల తర్వాత ఫ్రెష్ లుక్ ఉంది, బాగుంది. మొన్న ఆయన వేరే కంట్రీలో ప్రెస్ మీట్ పెట్టి కూడా మాట్లాడ చూసా. కాకపోతే అక్కడ ఆయన మాట్లాడినప్పుడు ఆయన ఫేస్ ఏదో కొంచెం డల్ అయింది, కొంచెం ఫ్యాన్స్ కూడా చాలా హర్ట్ అయ్యారు. మూవీలో మటుకు బాగుంది ఆయన ఫేస్ కానీ ఆయన సాంగ్ కానీ న్యాచురల్గా బాగున్నాయి ఆయన లుక్స్. డార్లింగ్ మూవీ గుర్తొచ్చింది.
కానీ సంక్రాంతి పండుగకి రెండు చాలా సినిమాలు వస్తున్నాయి, కానీ పెద్ద సినిమాలు అంటే ఈ రెండే, రాజాసాబ్ అండ్ శంకర వరప్రసాద్.
చిరంజీవి
సో నెంబర్ వన్ గా ఏది ఉండబోతుందని మీ అంచనా?
నేను ప్రభాస్ గారిదే ఉండబోతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయనకున్న ఫ్యాస్ ఫ్యాన్ బేస్ కానీ, ఉన్న టీజర్ ట్రైలర్ చూసాను బాగున్నాయి, హర్రర్ కూడా మూడు మిక్స్ అయ్యి వస్తుంది కదా, కొంచెం అటు ఇటుగా అయితే తప్పించి మూవీ హిట్ అయితే మటుకు అదే నెంబర్ వన్ అవుతుంది. చిరంజీవి గారిది కూడా బాగానే ఉంటుంది, ఎందుకంటే అటు సైడ్ అనిల్ రావిపూడి గారు కాబట్టి బాగా తీస్తారు, ఫ్యామిలీ ఆడియన్స్ లాక్కొస్తారు. ఈ రెండు మంచి హిట్ అయితే అని అనుకుంటున్నాను. మిగతా తెలియదు, శర్వానంద్ గారిది వీళ్ళకి తెలియదు, అంటే ఇప్పుడు చెప్పలేం.
అవన్నీ చెప్పలేం.
కాబట్టి ఇప్పుడు చిన్న సినిమా పెద్ద సినిమా అని కాకుండా కంటెంట్ ఉంటే అదే నిలబడుతుంది మూవీ. ఫ్యాన్ బేస్ నిలబడుద్ది కానీ కంటెంట్ మెయిన్ నిలబెడుతుంది అది.